2014లోని రాష్ట్రంలోని 110 మున్సిపాలిటీలను అభివృద్ధి చేశామని, గత ప్రభుత్వం మున్సిపాలిటీలను నిర్వీర్యం చేసిందని మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ పేర్కొన్నారు. నెల్లూరు సిటీలో ఆయన సుడిగాలి పర్యటన చేశారు. 4వ డివిజన్ జాకీర్ హుసేన్ నగర్లోని శ్రీరామ్ నగర్ పార్కు సందర్శించి అభివృద్ధి పనులపై అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గత ప్రభుత్వం ఖజానా ఖాళీ చేసి రాష్ట్రానికి 10 లక్షల అప్పు మిగిల్చి వెళ్లిందని ఆరోపించారు. ప్రజా మద్దతుతో తిరిగి మళ్లీ మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని, ప్రజా అవసరాలపై దృష్టి పెట్టామని మంత్రి అన్నారు.
ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు ఒక క్లారిటీ ఇచ్చారు. రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపాలిటీల్లో పార్కుల్ని చక్కగా గ్రీన్ అండ్ బ్లూ చేయాలి. దాని ప్రకారం గ్రీన్ కార్పొరేషన్ ఒక కార్పొరేషన్ పెట్టడం జరిగింది. దాని మీద అనేక మున్సిపాలిటీస్లో పార్కులు డెవలప్ చేశాం. నెల్లూరులో కూడా యాక్చువల్గా నెల్లూరులో ఉన్న పార్కులు మెజారిటీ కంప్లీట్ చేశాను. చక్కటి జిమ్ ఎక్విప్మెంట్ పెట్టాం, చక్కటి ప్లే ఎక్విప్మెంట్ పెట్టాం. కానీ గత ప్రభుత్వంలో అవన్నీ నిర్వీర్యం అయిపోయినాయి, మెయింటెనెన్స్ లేదు, స్ట్రక్ అయిపోయినాయి, వైర్లు చుట్టేశారు. అయితే మళ్ళీ యాక్చువల్గా నేను మళ్ళీ ఇదే శాఖ మంత్రి కావటం, ముఖ్యమంత్రి గారు ఆదేశం ప్రకారం ఈరోజు గ్రీన్ కార్పొరేషన్ యాక్టివేట్ చేసి రాష్ట్రంలో ఉన్న 123 మున్సిపాలిటీస్ ఇప్పుడు ఉన్నాయి. వాటన్నిటిలో కూడా గ్రీన్ అండ్ బ్లూ డెవలప్ చేస్తున్నాం. ఈ నేపథ్యంలో నెల్లూరులో ఉన్న పార్కులన్నీ అన్ని పార్కులు విజిట్ చేశాను. నెల్లూరులో ఉన్న 46 పార్కులు, ఇదే లాస్ట్ పార్క్ విజిట్ చేయటం. ఇది ఇంకొకటి ఉందా?
ఇంకా రెండు ఉన్నాయి సార్.
45వ పార్క్ ఇది. 46 పార్కుల్లో 45 పార్కులు విజిట్ చేశాను. నాకు దాదాపు 6 పూటలు పట్టింది, 24 గంటలు టైం పట్టింది మొత్తం. 6 పూట్ల ఒక్కొక్క పూట 6 గంటలు 4 గంటల లెక్కన ప్రతి పార్కు విజిట్ చేసి 24 గంటలు నెల్లూరులో ఉన్న 45 పార్కులు పూర్తి చేశాను. వాటన్నిటికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. Schools reopening June 12th. June 12th కల్లా నెల్లూరులో ఉన్న స్కూల్స్లో పిల్లలకి ప్లే ఎక్విప్మెంటు, జిమ్ ఎక్విప్మెంటు గౌరవనీయులైన ఎడ్యుకేషన్ మంత్రి గారు నారా లోకేష్తో కూడా మాట్లాడాను. వారు చాలా క్లియర్గా చెప్పారు, స్కూల్స్ అన్నింటినీ మోడల్ స్కూల్స్గా చేయండి, ఒక ఆదర్శం కావాలని. ఆ ఉద్దేశంతో ఈరోజు చేస్తూ నెల్లూరులో ఉన్న విఆర్ హై స్కూల్, నేను చదివింది అక్కడ విఆర్ హై స్కూల్లోనే 6వ తరగతి 10వ తరగతి దాకా చదివాను. విఆర్ కళాశాలలోనే ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ దాకా చదివాను. యూనివర్సిటీ ఫస్ట్ అక్కడే తెచ్చుకున్నా.
ఆ యొక్క కళాశాలలో స్కూలు నిర్విరామం అయింటే 2014-19లో చక్కగా ఒక 11th and 12th intermediate start చేశా. ఫౌండేషన్ నారాయణ స్టాఫ్ని ఇచ్చా. బ్రహ్మాండంగా పిల్లలకి ర్యాంకులు వచ్చిన ఐఐటి ఎన్ఐటీలో చేరారు. అది కూడా హాస్టల్ క్లోజ్ చేశారు, మళ్ళీ డే స్కాలర్ పెట్టారు రామకే వాస్తే. మళ్ళా అదే స్కూల్లో ఏ స్కూల్ అయితే నేను చదివానో దాన్ని మూసేశారు. దాన్ని ఒక మోడల్ స్కూల్గా రాష్ట్రంలో చేయాలనే ఉద్దేశంతో గౌరవనీయులైన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారిని నేను మాట్లాడటం జరిగింది. వారు వెంటనే యాక్చువల్గా దాన్ని టేకప్ చేసి చేయమన్నారు. ఆ ఉద్దేశంతో వర్క్ జరుగుతుంది. మొన్న ఒక మోడల్ రూమ్ తయారు చేశారు, చాలా ఎక్సలెంట్గా తయారు చేశారు. టోటల్ లోపలంతా వర్టిఫైడ్, వాల్స్ అంతా పుట్టి పెట్టారు, విండోస్ డోర్స్ అంతా మార్చారు, వరండాలో కారిడార్ వేశారు. కొద్దిగా హైటెక్గా వాళ్ళందరికీ ఇంటరాక్టివ్ బోర్డులు ఇస్తూ హై క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇచ్చేటట్టుగా రాష్ట్రంలో ఒక మోడల్ స్కూల్స్ నాలుగైదు స్కూల్ నాలుగైదు దిగలు పెట్టాలనే ఉద్దేశంతో లోకేష్ గారు గవర్నర్ మంత్రి నాకు ఆదేశించారు. దాని మీద చేస్తున్నా. నేను ఖచ్చితంగా నెల్లూరు ప్రజలకు ఒకటే చెప్పేది, ఎలక్షన్స్కి ముందు ఏదైతే చెప్పానో దోమల్ని నగరం చేస్తానని, దుమ్ములే నగరం చేస్తానని, తర్వాత చక్కగా ప్రతి ఒక్కరికి 135 లీటర్ల డ్రింకింగ్ వాటర్ ఏర్పాటు చేస్తానని, ఆ విధంగా అన్నీ ఫాలోఅప్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా కొద్ది రోజులు ఓపిక పట్టండి. ఖజానా ఖాళీ, ఖజానాలో లేవు డబ్బులు. 10 లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళిపోయారు ఆయన గత ముఖ్యమంత్రి. అది అప్పు చేయటమే కాదు, 85 మెట్రిక్ లక్షల చెత్తని ఇచ్చేసిపోయాడు, అది క్లీన్ చేసుకోండి. 85 లక్షల మెట్రిక్ టన్ను, అది కూడా అక్టోబర్ 2కు పూర్తి చేయమని మా ముఖ్యమంత్రి గౌరవనీయ నారా చంద్రబాబు గారు నాకు ఆదేశించారు. దాని మీద జరుగుతుంది. కాబట్టి నేను రాష్ట్ర ప్రజలకి, నెల్లూరు ప్రజలు చెప్పేది కొద్దిగా ఓపిక పట్టండి. మున్సిపాలిటీస్లో కూడా రేపు 1వ తేదీ నుంచి వాళ్ళకు వచ్చే కలెక్షన్స్ అక్కడ మున్సిపల్ కౌన్సిల్సే వాళ్ళు రిజర్వేషన్ పాస్ చేసుకుని ఖర్చు పెట్టేటట్టుగా ఏర్పాటు చేశాం. గత ప్రభుత్వంలో సిఎఫ్ఎంఎస్కి వెళ్ళేది, అక్కడికి బిల్లు పెడితే రావచ్చు, రాకపోవచ్చు. ఈరోజు కూడా వేల కోట్లు సిఎఫ్ఎంఎస్లో ప్రజలు కట్టిన ట్యాక్సుల ద్వారా కట్టిన డబ్బులు అక్కడ ఉన్నాయి. గత ప్రభుత్వం వాటిలన్నింటినీ డైవర్ట్ చేసింది. కానీ ఈరోజు అనుభవం ఉన్న ముఖ్యమంత్రి, ఆర్థికంగా ఎలా ముందుకు తీసుకోవాలనే ఆలోచన ఉండే ముఖ్యమంత్రి ఈరోజు వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. సార్, ఈ రాష్ట్రంలో ఉన్న 123 మున్సిపాలిటీస్ ప్రజలు కట్టే ట్యాక్సులు ఆ మున్సిపాలిటీకి వదిలేస్తాం, వాళ్ళు మున్సిపల్ కౌన్సిల్లో రిజల్యూషన్స్ పాస్ చేసుకుంటారు. రోడ్డు కావాలా, డ్రైన్ కావాలా, లేదంటే డ్రింకింగ్ వాటర్ కావాలా, లైట్లు కావాలా, స్కూల్ కావాలని వాళ్ళే చేసుకుంటారంటే ముఖ్యమంత్రి గారు వెంటనే ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి ఆదేశించారు. ఏప్రిల్ 1 నుంచి ఈ రాష్ట్రంలో ఉన్న 123 మున్సిపాలిటీస్లో 123 మున్సిపాలిటీస్లో ప్రజలు కట్టే ట్యాక్సులు ఆ మున్సిపల్ అకౌంట్లోనే ఉంటాయి. ఆ కౌన్సిల్స్ రిజర్వేషన్ పాస్ చేసి వాళ్ళకి కావాల్సిన అవసరాలు చేసుకుంటారు. ఇలాంటి ఒక మేజర్ డెసిషన్ని ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చినందుకు ప్రజలందరి తరఫున ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇంటి పన్ను గత 5 సంవత్సరాల్లో 2014 నుంచి 19 దాకా నేను ఒక్క పైసా పెంచలా. గత ప్రభుత్వం ఒక జీవో ఇచ్చింది. ఇంటి వాల్యుయేషన్ బట్టి వాల్యుయేషన్ పెరిగేదాన్ని బట్టి డెవలప్మెంట్ ఛార్జ్ సెంటర్ అలా వాళ్ళు ప్రపోర్షనేట్గా చేశారు. ఆ విధంగా జరుగుతూ వస్తుంది. నా దృష్టి కూడా కొందరు తీసుకొచ్చారు. ఏం చేయాలి, ఎలా చేయాలి ఆలోచిస్తాం. ఖచ్చితంగానండి 2014-19లో ముసలి వాళ్ళు, చిన్నపిల్లలు బస్ స్టాపుల దగ్గర ఆగితే ఎండకు తట్టుకోలేరు, డీహైడ్రేజేషన్ అట్లాంటివి వస్తాయనే ఉద్దేశంతో నేను 6 ఏసీ బస్ షెల్టర్స్ పెట్టించా. బహుశా భారతదేశంలో ఫస్ట్ ఏసీ బస్ షెల్టర్స్ మనమే స్టార్ట్ చేసింది. అవి కట్టేసాం, అంతా అయిపోయింది. గత ప్రభుత్వం షట్టర్లు వేసేసినాయి. కానీ 2014-19 మనం స్టార్ట్ చేస్తే ఇతర రాష్ట్రాలు ఇప్పుడు పెట్టేశారు చూసి. కానీ మన రాష్ట్రంలో గత ప్రభుత్వం నెల్లూరులో అవి మూసేసింది. నేను కమిషనర్ గారికి చెప్పాను అవి ఓపెన్ చేయాలని, అవన్నీ ఓపెన్ చేశారు. సిటీలో ఒకటి, రూరల్లో 4 ఉన్నాయి. ఇవన్నీ కూడా ఓపెన్ చేసి మళ్ళీ ఏసీలు తెచ్చారు. ఇవాళ దాన్ని నేను ఇనాగ్రేషన్ చేస్తున్నాను. ఫర్దర్గా కూడా ఇంకా నాకు కావాల్సింటే కూడా శాంక్షన్ చేయడం జరుగుతుంది. అక్కడ ఏసీలు గీసీలు ఎత్తుకొని వెళ్ళిపోయారన్నారు. ఖచ్చితంగా దాని మీద ఎంక్వైరీ చేయించడం జరుగుతుంది.